Garuda Express, an international courier service.
telangana లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగాలను మూడు నెలల్లో భర్తీ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పాఠశాలల్లో మౌలిక వసతులు, ఉపాధ్యాయ ఖాళీలపై దాఖలైన పిటిషన్పై Justice Deepak Mishra, Justice A M Khanwilkar, Justice Shantanu గౌదర్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. గత విచారణలో ఖాళీల భర్తీపై అఫిడవిట్ దాఖలు చేయాలని telangana సీఎస్కు ధర్మాసనం ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ మేరకు సీఎస్ సమర్పించిన అఫిడవిట్లో ప్రభుత్వ, స్థానిక పాఠశాలల్లో ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వీటి భర్తీకి ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. telangana తరపున అదనపు సొలిసిటర్ జనరల్ కౌల్ వాదిస్తూ పాత పది జిల్లాల ప్రకారమే భర్తీకి చర్యలు చేపట్టనున్నారని, ఇది ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డికి ఆటంకం కాదన్నారు. ఖాళీల భర్తీకి ఆరు నెలల సమయం ఇవ్వాలని కోరారు. అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి కూడా ఈ విషయాన్ని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. అయితే రాష్ట్రంలో మొత్తం పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పిటిషనర్ల తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ నివేదించారు. ఐదేళ్ల పాటు ఎలాంటి భర్తీ చేపట్టలేదని, ఫలితంగా విద్యా వ్యవస్థకు ఇబ్బంది కలుగుతోందన్నారు. అయితే ఆరు నెలల సమయం ఇవ్వకుండా మూడు నెలల్లోనే భర్తీ చేయాలని చెప్పడం జరిగింది. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.